సిపిఐ లిబరేషన్ పిఠాపురం నియోజకవర్గం పార్టీ కార్యకర్తల సమావేశం పార్టీ జిల్లా నాయకురాలు, మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు ఎస్ అప్పలరాజు అధ్యక్షతన మండల కేంద్రమైన యు కొత్తపల్లిలో జరిగింది. సమావేశంలో ముఖ్య అతిథిగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బుగతా బంగారావు, ఏఐసిసిటియు రాష్ట్ర నాయకులు గొడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పార్టీ సభ్యులు Pilova Kumari, B Rajeshwari, Soni, Mangam Chinnababu, B Nagababu, U Kamala, Mary Lakshmi, Ashirvadam, Arjunarao, Appalaraju, Vijayakumari పాల్గొన్నారు.
నా పేరు బుగతా బంగార్రాజు, CPIML లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు కొత్తపల్లి మండలంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తల సమావేశానికి ఈరోజు హాజరవడం జరిగింది. ప్రధానంగా మనం చూసినట్లయితే కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ఈ కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి కూటమి ఇవాళ చాలా దారుణమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి కేంద్రంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే బీహార్లో ఇంకా ఒక మూడు నెలల్లో ఎలక్షన్ ఉందనేటప్పటికీ మొత్తం ఇప్పుడు ఓటర్ లిస్టులు ఏదైతే ఉన్నదో మళ్ళీ సవరిస్తామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో సుమారుగా యాభై లక్షల వరకు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి అక్కడ ఎలక్షన్ కమిషన్ వారు చెప్తా ఉన్నారు. మరి దొంగ ఓట్లు ఉన్నట్టయితే మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కానీ లేదా ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు కానీ మరి యాభై లక్షల దొంగ ఓట్లతోనే వాళ్ళు ఎక్కడ కూడా జరిగింది. అందుచేత తక్షణం అటువంటి కానీ ఉన్నట్టయితే ఇవే అయ్యే నిజమైనట్లయితే వాళ్ళు తక్షణం రిజైన్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రధానంగా మనం చూసినట్లయితే కేవలం బీహార్లో వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని మళ్ళీ ఏర్పాటు చేసుకోవడం కోసం వలస కార్మికుల యొక్క ఓట్లన్నింటినీ కూడా తీసేయడానికి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఎంటైర్ మొత్తం అన్ని యొక్క రాజ్యాంగ సంస్థలన్నింటి మీద కూడా తన యొక్క
గుప్పిటిని ఏదైతే ఉందో బిగించుకుని ఇవాళ తన చెప్పు చేతల్లో పెట్టుకుంది. అలాగే ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉన్నదో వాళ్ళు చెప్పినట్టుగా ఆడుతా ఉన్నారు ఎలక్షన్ కమిషన్ అందరూ. అలాగే కోర్టులు కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. కోర్టులో కూడా సుప్రీం కోర్టులో ఉన్నటువంటి కొలిజియంని వాళ్ళు రద్దు చేసి ఇవాళ ప్రత్యేకించి అనేక చోట్ల చేయాలంటే అధికార పార్టీగా ఉన్నటువంటి వాళ్ళే ఒక కొలిజియంగా ఏర్పడి జడ్జిలు నియమిస్తామని చెప్పి అంటూ ఉన్నారు. అదే రకంగా ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మన యొక్క సంస్థలన్నింటినీ కూడా ఆర్ఎస్ఎస్ ప్రతినిధులతో వాళ్ళు నింపేస్తా ఉన్నారు. ఇది చాలా దారుణం. రాబోయే కాలంలో ప్రభుత్వం, భారత ప్రభుత్వానికి చాలా ఇబ్బందికర పరిస్థితి. ఇక మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు మరి ఒక సంవత్సరం అయిపోయింది, మొత్తం ఉత్సవాలు చేసుకోండి అని చెప్పి అంటూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడ అమలు జరగలేదు. అమలు జరగలేదు సరిగదా, ఇవాళ అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకుడు అచ్చెన్నాయుడు గారు మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడి నుంచి మేము కానీ పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుండి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మేము ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆ రకంగా ఇచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్ అమ్మేయాల్సి వస్తుందని చెప్పేసి ఆయన గారు వ్యాఖ్యానించాడు. మరి ఆంధ్రప్రదేశ్ అమ్మేయాల్సి వస్తుందని చెప్పి అనుకున్నప్పుడు మరి ముందుగా తెలియదా? వాళ్ళకి హామీ ఇచ్చినది తెలియదా? అలాగే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఇచ్చారు. ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఒక జిల్లాకే పరిమితం చేస్తామని చెప్పేసి ఇవాళ అంటా ఉన్నారు. ముందు పండక్కి ఇస్తా ఉన్నారు, తర్వాత ఏదైతే ఉగాదికి ఇస్తా ఉన్నారు, ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి ఇస్తా ఉన్నారు. ఈ రకంగా మొత్తం ఏదైతే వాయిదాలు వేసుకుంటూ వస్తా ఉన్నారు. అంటే ఆఖరి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల పాటు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో సంవత్సరాలకు దాన్ని అమలు చేసి ఆ రకంగా చేద్దామనేటువంటి ప్రయత్నం తప్పించి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయట్లేదు. ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి సాధారణ ప్రజానికానికి అందుబాటులో లేనటువంటి ఎమ్మెల్యేలు ఎంపీగాను తయారయ్యారు తప్పించి ఇక్కడ ప్రజల యొక్క పాలన చూసి మనుషులుగా తయారవలేదు. మరి పైన పరిపాలన చేస్తున్న డిప్యూటీ సీఎం గారు మరి పవన్ కళ్యాణ్ గారు కనీసం ఒక నెల రోజులకు వచ్చానా సరే ఒక రెండు మూడు రోజులు వచ్చి క్యాంప్ ఆఫీసులో ఉండి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఎటువంటి పరిస్థితులు వాళ్ళు తెలుసుకోవట్లేదు. ఇంకా మన గొప్ప చిత్రం ఏంటంటే నాగబాబు గారికి మళ్ళీ ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి మొత్తం ఇక్కడ ఏదైతే ఉందో నిలబడదామని చెప్పి చూశారు. ఆయన కూడా ఇక్కడ అడ్రస్ గలత్ అయిపోయి ఉన్నాయి. ఇవాళ ఎవరు పిఠాపురం నియోజకవర్గాన్ని పరిపాలన చేస్తున్నారు అంటే చోటా నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కుల నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి రౌడీలు, వీళ్ళందరూ పరిపాలన చేస్తా ఉన్నారు. ఎందుకంటే మరి మనం చూసినట్లయితే మరి మహిళల మీద జరుగుతున్న దాడుల్ని అన్నిటికన్నా హైయెస్ట్ గా మన పిఠాపురంలోనే నమోదవుతూ ఉన్నాయి. ఆ మధ్య కాలంలో పిఠాపురంలో ఉన్నటువంటి ఒక కౌన్సిలర్ ఏదైతే ఉందో ఒక మహిళ అమ్మాయిని చేస్తే ప్రెస్ వాళ్ళందరూ కూడా బయట పెట్టి ఆ విషయాన్ని ఏదైతే ఉందో బయటికి తీసుకొచ్చారు. అదే రకంగా ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ ఈ మధ్య కాలంలో ఈ గ్యాంగ్ రేపులు చేస్తా ఉన్నారు. అలాగే ఆయిల్ మాఫియా నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలు అనేక రకాలైనటువంటి అన్ని జరుగుతూ ఉన్నాయి. ఆ సముద్ర కోతకు గురైపోయి ప్రజలందరూ అల్లవాడుతూ ఉన్నారు. కానీ వీళ్ళు ఏదైతే ఉందో అమరావతిలో కూర్చొని కబుర్లు చెప్పడం తప్పించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలు చూసి వాళ్ళు ఏదైతే ఇక్కడ ఎవరో వాళ్ళు లేరు. ఆ రకంగానే మన కాకినాడ పార్లమెంట్లో క్రిస్తువులు, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు ఎవరి మతాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళు ఉంటాయి. కానీ దాంట్లో రాజకీయాలు చొప్పిస్తేనే వస్తుంది ఇబ్బంది. ఆ రకంగా మరి ఇక్కడ వచ్చినట్టు ఇక్కడ ఎలక్షన్ ముందు చర్చిలను తిరిగి నేను కూడా క్రైస్తవునే, నా భార్య క్రైస్తవురాలని ప్రచారం చేసినటువంటి ఆయన మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత పదవి వచ్చిన తర్వాత తిరుపతి మెట్లు కడగడానికి ఏదైతే ఉందో వారం రోజుల పాటు పోయి ఈ రోజున హిందూ ధర్మాన్ని నేను పరిరక్షిస్తాను అని ఆర్ఎస్ఎస్ వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు. ఒక కానీ మనం చెప్పాలంటే అంచేత ఈ పవన్ కళ్యాణ్ అనేటప్పటికి ఈ పవను అనేటప్పటికి అదే గాలి, ఆ గాలి సిద్ధాంతాన్ని ఏదైతే ఉన్నదో యువకుల మీద రుద్దుతూ ఉన్నారు. యువకులు ఏదైతే ఉందో మామూలుగా మత భావజాలాన్ని వాళ్ళకి ఎక్కిస్తా ఉన్నారు, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ఎక్కిస్తా ఉన్నారు. అందుచేత ఎటువంటి పరిస్థితులను కూడా దీనికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు తప్పించి మరో మార్గం లేదని చెప్పేసి CPIML లిబరేషన్ పార్టీ ఉద్యమాలు నిర్మించే భాగంలోనే ఈ యొక్క సదస్సులు, మీటింగ్లు ఇవన్నీ కూడా జరుపుతా ఉన్నాం. ఆ రకంగా మరి CPIML లిబరేషన్ పార్టీ ముందుకెళ్తుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లి మండలం సంబంధించి ఇవాళ కార్యకర్తల సమావేశం చేయడం జరిగిందండి. అంటే ఇక్కడ మరి ఈ నియోజకవర్గం ఏదైతే ఉన్నదో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ఉన్నదో మరి బంగారు పరిపాలన ఇస్తానని చెప్పడం జరిగిందండి. మరి బంగారు పరిపాలన మాటకే కానీ మరి మరి ఆడపిల్లలకి మరి ఎటువంటి అన్యాయం జరిగినా సరే పట్టించుకునే పరిస్థితిలో మన పవన్ కళ్యాణ్ గారు లేరండి. అలాగే ఏ ఆడపిల్లన్నా సరే మరి అన్యాయం అయిందనేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగే పరిస్థితిలోనే.